ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే cm revanth reddy గారు కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత క్రీడలను నిర్లక్ష్యం చేశారని ముఖ్యమంత్రి revanth reddy అయితే అస అసహనం వ్యక్తం చేశారు. సీఎం కప్ క్రీడా జ్యోతిని ప్రజ్వలన కార్యక్రమంలో హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో జరిగింది. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ రాబోయే రోజుల్లో యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీతో పాటు అకాడమీని కూడా ప్రారంభించి మనం క్రీడాకారులందరికీ కూడా శిక్షణ అయితే ఇస్తామని చెప్పేసి చెప్పారన్నమాట. చదువే కాదు, క్రీడల్లో రాణించినా కూడా మంచి భవిష్యత్తు అయితే ఉంటుందన్నారు. మతాలకు అతీతంగా దేశ ప్రతిష్టను అయితే పెంచేలా క్రీడాకారులు ఇక్కడ అభివృద్ధి చేస్తామని చెప్పేసి అన్నారట. ఇరవై ఐదు ఏళ్ల క్రితం హైదరాబాద్లో ఏషియన్ గేమ్స్ తరహా ఇతర క్రీడలు అయితే నిర్వహించారని, ఇప్పుడు ఇక్కడ మొత్తంగా అయితే వదిలేశారని చెప్పేసి నిర్లక్ష్యం చేశారన్నారన్నమాట. హైదరాబాదు క్రీడలకు హైదరాబాద్ హబ్లా మారేలా కృషి చేస్తున్నామని, బాక్సింగ్లో రాణిస్తున్న నిఖత్ జరీన్కు డిఎస్పీ ఉద్యోగం ఇచ్చామని, క్రికెట్కు సిరాజ్కు ఉద్యోగం, క్రికెట్లో క్రికెటర్ సిరాజ్కు ఉద్యోగం అయితే ఇచ్చామని, ఆర్థికంగా ఆదుకునే ప్రయత్నం చేశామని, గతంలో రాష్ట్రానికి దేశానికి పేరు తెచ్చిన క్రీడాకారుల కుటుంబాలను ఆదుకుంటామని చెప్పేసి under seventeen cricket team Telangana ప్రభుత్వం దత్తత తీసుకుందని, ఒలింపిక్స్లో భారత్ పరిస్థితిని యువత ఆలోచించాలని చెప్పేసి అందుకే తెలంగాణ స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించామని, కులం మతంతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా కలిసే చోట క్రీడా మైదానాలు మాత్రమే ఉండాలని చెప్పేసి ఈయనైతే తెలియజేశారన్నమాట. సో ఈ విధంగా ఓ యువతకైతే స్పోర్ట్స్కి సంబంధించి కీలక హామీ అయితే ఇస్తూ ఈ విధంగా ప్రకటన అయితే చేశారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.